Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఉప్పు కషాయం. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకొక కొడుకు కూతురు ఉండేవారు. కాలక్రమాన కొడుకుకు పెళ్ళయి కోడలు కాపురానికి వచ్చింది. దాంతో ఇంట్లో ముగ్గురు ఆడవారయ్యారు. ఆసామి భార్య, కూతురు, కోడలు. ముగ్గురు ఆడవాళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఏదో ఒక అవకతవక జరుగుతూనే ఉంటుంది. ఈ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు తల్లి కూతుళ్ళే కనుక వారిద్దరి పద్ధతులు ఇంచుమించు ఒకటిగానే ఉండేవి. పోతే కోడలు పరాయి పిల్ల. ఆమె అలవాట్లు వేరు, ఆమె పనులు చేసే తీరు కూడా వేరే. అందుచేత ఆ పిల్లను తమ పద్ధతులకు మార్చటానికి తల్లి కూతుళ్ళు చాలా శ్రమ పడుతూ ఉండేవారు. కోడలు గనక ఆమెకు ఒకటి రెండు సార్లు చెప్పినా తెలియదన్నట్లు కూడా భావించి చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉండేవారు. ఒకరోజు ఆసామి బావమరిది చుట్టపు చూపుగా వచ్చాడు. అవకతవకలు జరిగితే తన అన్న ఏమనుకుని పోతాడో అని ఆసామి భార్య ప్రత్యేకంగా జాగ్రత్త పడసాగింది. ఆవిడ బిందె తీసుకుని బావికి వెళుతూ కోడలితో, ఏమే, పొయ్యి మీద పులుసు కాగుతున్నది గాని అందులో గుప్పుడు ఉప్పు వెయ్యి, మళ్ళీ మర్చిపోగలవు, జాగ్రత్త అని వెళ్ళింది. రెండు రోజుల క్రితం కోడలు పులుసులో ఉప్పు వేయటం మర్చిపోయింది. ఆ సంగతి కోడలికి జ్ఞాపకం చేసే ఉద్దేశంతో అత్తగారు అలా అన్నది. చేతిలో పని అయిపోగానే కోడలు పులుసు కళాయిలో ఇంత ఉప్పు వేసి వేరే పని చూసుకోబోయింది. మరి కాసేపటికల్లా ఆడబిడ్డ పిడకలు గోడకు కొట్టడం ముగించి చేతులు కడుక్కుని వంట ఇంట్లోకి వచ్చి పొయ్యి మీద కాగుతున్న పులుసు చూసింది. ఆ తెలివి తక్కువ మొద్దు ఎలాగూ పులుసులో ఉప్పు వేయటం మర్చిపోతుంది, ఆవిడ తరహా నాకు తెలుసు, మావయ్య వచ్చాడు కూడాను అనుకుని ఆమె ఒక పిడికెడు ఉప్పు తీసి పులుసులో వేసి గొడ్లకు మేత వేయడానికి వెళ్ళింది. అంతలో అత్తగారు నీళ్ల బిందెతో తిరిగి వచ్చి పొయ్యి మీద పులుసు చూసి, ఆ మొద్దుకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేయటం కంటే నేనే చేసుకోవటం నయం అంటూ ఒక గుప్పెడు ఉప్పు తీసి పులుసులో వేసేసింది. మధ్యాహ్నం ఆసామి ఆయన బావమరిది భోజనాలకు కూర్చున్నప్పుడు బావమరిది ముందుగా పులుసు ముద్ద నోట్లో పెట్టుకుని, ఇదేమిటర్రా, ఇందులో ఉప్పు వేయటం మరిచారా ఏమిటి అన్నాడు. వెంటనే ఆసామి భార్య, అదేమిటన్నయ్యా, నేను పులుసులో ఉప్పు వేశానే అన్నది ఆశ్చర్యంగా. వెంటనే కూతురు, నేను పిడికెడు ఉప్పు వేశానమ్మా అన్నది. మీరు ఉప్పు వేయటం మరవద్దన్నారుగా, అందుకని నేను వేశానత్తయ్యా అన్నది కోడలు. అలా చెప్పండి, అందుకే పులుసు ఉప్పు కషాయమైంది అన్నాడు ఆసామి బావమరిది నవ్వుతూ. ఇంటి ఆడవాళ్ల మధ్య ఐక్యత లేకపోవటం చూసి ఆసామికి కోపం వచ్చింది. ఇక నుంచి ఈ ఇంట్లో మీరు ఎవరి పనులు వారు చూసుకోవాల్సిందే కానీ ఒకరి పనులు ఒకరు చేయటానికి వీల్లేదు అని శాసించాడు. అంతటితో ఆ ఇంట జరిగే అవకతవకలన్నీ నిలిచిపోయాయి.
ఇక తర్వాత చెప్పుకోబోయే కథ విలువైన కానుక. మణిమేఖల రాజు గోకర్ణుడు ప్రతి సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకునేవాడు. ఆ రోజున అందిన కానుకలలో విలువైన కానుక ఇచ్చిన వ్యక్తికి విందు సమయంలో రాజుగారి సరసన స్థానం ఏర్పాటు చేయబడేది. అది గొప్ప గౌరవంగా భావించిన ఎందరో ధనికులు రాజుకు విలువైన కానుకలు ఇవ్వటంలో పోటీ పడేవారు. ఈ పద్ధతి మంచిది కాదని భావించిన ఒక సన్యాసి రాజుకు ఎండిన రొట్టెను ఒకదాన్ని పంపుతూ దానితో పాటు ఒక లేఖ జత చేశాడు. అందులో ఇలా ఉన్నది: మహారాజా, మీకు విలువైన కానుకలు ఇచ్చుకోలేని వాణ్ణి. అయినా మీ పట్ల నాకు కొండంత గౌరవం ఉన్నది. అందుకే కష్టపడి సంపాదించుకున్న ఈ రొట్టెను ప్రేమతో మీకు ఇస్తున్నాను. ఎండు రొట్టె కదా అని తేలిగ్గా చూడకండి. ఇది నా ఒకరోజు ఆహారం. లేఖ చదివిన రాజుకు తన పొరపాటు తెలిసి వచ్చింది. నిండు మనసుతో ప్రేమపూర్వకంగా ఇచ్చిన ప్రతి కానుక విలువైనదే అని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు విందు సమయంలో సన్యాసికి తన పక్కన ఆసనం ఏర్పాటు చేశాడు. ఇక తర్వాతి కథ సమయస్ఫూర్తి. సిరిపురం జమీందారు తన మామిడి తోటలో ఒక విశ్రాంతి భవనాన్ని కట్టించాడు. దానికి రంగు వేయటానికి మనిషి కావలసి వచ్చాడు. జమీందారి స్వభావం తెలిసిన వాళ్ళెవ్వరూ ముందుకు రాలేదు. ఏ పని ఆయనకు నచ్చేటట్లు చేయటం చాలా కష్టం. ఆ ఊరుకు ఏదో పని మీద వచ్చిన సోమనాథుడనేవాడు జమీందారును కలుసుకుని, అయ్యా, నేను తమ ఊళ్ళో ఒక వారం రోజుల పాటు ఉండబోతున్నాను. తమ విశ్రాంతి భవనానికి రంగు వేసే పని నాకు ఇప్పించండి అని అడిగాడు. నేను చెప్పిన రంగు వేయలేని పక్షంలో నీకొక్క చిల్లి గవ్వ కూడా ఇవ్వను. నాకు తృప్తి కలిగితేనే డబ్బు ఇస్తాను అన్నాడు జమీందారు. సోమనాథుడు ఒప్పుకున్నాడు. జమీందారు ఒక చిన్న చెక్కపెట్టెను తెచ్చి అతడికిస్తూ, భవనం లోపలి గోడలకు అచ్చంగా ఈ చెక్కపెట్టె ఏ రంగులో ఉన్నదో అలాంటి రంగే వెయ్యాలి అన్నాడు. సోమనాథుడు వారం రోజుల్లో పని పూర్తి చేశాడు. జమీందారు చెక్కపెట్టెను ప్రతి గోడ దగ్గరకు తీసుకుపోయి జాగ్రత్తగా గోడ రంగు దాని రంగు పోల్చి తృప్తిపడి సోమనాథుడికి డబ్బిచ్చాడు. మరొక వారం తర్వాత జమీందారు భార్యతో విశ్రాంతి భవనానికి పోయి సోమనాథుడి పనితనాన్ని మెచ్చుకుంటూ, వాడు రంగులు కలపటంలో మహాదిట్ట అయి ఉండాలి. నేనిచ్చిన చెక్కపెట్టె రంగే గోడలకు వేశాడు. మన దివాణంలో ఉద్యోగం ఇస్తే పాపం ఇక్కడే ఉండిపోయేవాడు అన్నాడు. జమీందారు భార్యకు ఏదో అనుమానం కలిగి చెక్కపెట్టెను గోటితో గీకి చూసింది. కొత్తగా దానికి వేసిన రంగు బయటపడింది. ఆమె పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, వాడు మీరు చెప్పినట్టు చెక్కపెట్టుకున్న రంగు గోడలకు వేయలేదు, గోడలకు వేసిన రంగు చెక్కపెట్టెకు వేశాడు అన్నది. జమీందారుకు జరిగిన మోసానికి కోపం వచ్చినా సోమనాథుడి తెలివికి తను నవ్వకుండా ఉండలేకపోయాడు.
ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ అన్నీ తెలిసినవాడు. ఒకానొక రాజు దగ్గర మహామేధావిగా ఖ్యాతిగాంచిన మంత్రి ఉండేవాడు. ఆయన వృద్ధుడైపోయి పదవీ విరమణ చేయదలిచాడు. రాజు ఆయనను పదవీ విరమణకు ముందు కొత్త మంత్రిని ఎంపిక చేయవలసిందిగా కోరాడు. మంత్రి పదవి కోరుతూ చాలామంది వచ్చారు. వృద్ధ మంత్రి వాళ్లకు కొన్ని పరీక్షలు పెట్టాడు. వాటన్నింటిలో ఇద్దరు యువకులు సర్వశ్రేష్ఠులుగా ఉత్తీర్ణులయ్యారు. అయితే మంత్రి పదవికి కావలసిన వాడు ఒక్కడే కదా. వృద్ధ మంత్రి వాళ్ళిద్దరినీ తన మందిరానికి ఆహ్వానించాడు. అక్కడ జిలుగు పనులతో తయారు చేసి బంగారు పూతాద్దిన ఉన్నతాసనం ఒకటి ఉన్నది. మంత్రి వాళ్లకు దాన్ని చూపుతూ, మీరిద్దరూ అన్ని పరీక్షల్లో సరిసమానంగా గెలుపొందారు. ఇది ఆఖరి పరీక్ష. మీ ఇద్దరిలో అన్నీ తెలిసిన వాణ్ణనే గట్టి నమ్మకం ఉన్నవాడు పోయి ఆ ఆసనంలో కూర్చోవాలి. ఇందుకు గడువు మూడు క్షణాలే అన్నాడు. ఆ వెంటనే ఒకడు పోయి ఆసనంలో కూర్చున్నాడు. వృద్ధమంత్రి రెండో వాణ్ణి వెంటబెట్టుకుని రాజు దగ్గరికి పోయి అతన్ని మంత్రిగా నియమించమని సలహా ఇచ్చాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.